ఏదైనా కొన్ని కొన్ని సందర్భాల్లో మా రోజాని మెచ్చుకోవాలండి. తెలిసి మాట్లాడుతూ లేదంటే ఇంకో రకంగా మాట్లాడుతూ తెలియదు కానీ వాస్తవాలు మాట్లాడుద్ది. ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం కూడా ఒక వీడియో విపరీతంగా వైరల్ అవుతుంది. అది జోగి రమేష్ రోజా మాట్లాడుకున్న వీడియో ఒకటి, లీకెడ్ వీడియో అన్నమాట. మరి కావాలని రిలీజ్ చేశారేంటో తెలియదు కానీ ఈ కల్తీ నెయ్యి వ్యవహారం గురించి చాలా స్పష్టంగా మనం దేవుడితో పెట్టుకున్నాం, దొరికేసాం, జనాలు కూడా బాగా నమ్మారు. ఏ క్షణాన్ని ఏం జరుగుద్దో అని చెప్పేసి అని భయపడాల్సి వస్తుంది. మనం పైకి ఎన్ని మాటలు మాట్లాడినా సరే ఆ గిల్టీనెస్ మనలో ఉందని చెప్పేసి అని జోగి రమేష్తో మాట్లాడిన వీడియో ఒకటి విపరీతంగా వైరల్ అవుతుందండి. ఒకసారి ఏమని మాట్లాడిందో ఆ లీకెడ్ వీడియో ఏదైతే ఉందో ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తా చూడండి.
తప్పు చేసాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడో అన్న భయం అందరిలో కనిపిస్తుంది. పైకి బింకంగా మనం మాట్లాడటం తప్ప పైగా తప్పు చేసుకుంటూ పోతున్నారు. జనాల్లో బాగా అర్థమవుతుంది,
ఈ మొన్న కూడా ఈ నేషనల్ బాగా కవర్ చేసేసింది. నేషనల్ న్యూస్ అయిపోయింది. పార్లమెంట్లో రాజ్యసభ మనం మాట్లాడటం.
జనాల్లో బాగా అర్థమైంది తప్పు చేసాం, దేవుడితో.
బాగా వెళ్ళింది. మీరు తప్పు చేశారనే మేము చెప్పేది కూడా. మీరు వెంకటేశ్వర స్వామిని కూడా మీ ధనదాహానికి కనీసం వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కూడా వదలలేదు. వందల కోట్ల రూపాయలు తినేశారు. మీరు పైకి చెప్పేది ఒకటి, ఇంటర్నల్గా మాట్లాడుకునేది ఇంకొకటి. మేము చెప్పేది అదే. ఇవాళ మీరు ఒప్పుకున్నది కూడా అదే కదా. మీరనే కాదు, నిన్న వైవి సుబ్బారెడ్డి ఆ నేషనల్ మీడియాతో మాట్లాడుతూ కూడా అదే చెప్పుకొచ్చాడు. ఇవాళ ఏదో జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పై పైకి ఒక నాలుగు డైలాగులు కొట్టాడు కానీ ఎవడన్నా నమ్ముతాడా? మరి ఇంత అడ్డగోలుగా వాదించే మిమ్మల్ని ఏ చెప్పుతో కొట్టడం మాకు అర్థం కావట్లా. చాలా స్పష్టంగా తిరుమల నెయ్యి వ్యవహారంలో సిబిఐ సిట్ ఏదైతే ఒక రిపోర్ట్ ఇచ్చిందో, తన ఛార్జ్షీట్లో ఏదైతే పేర్కొందో అసలు నెయ్యే వాడలేదు. వీళ్ళ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ఏదో ఇందాక మాట్లాడుతూ పెద్ద పెద్ద డైలాగులు కొట్టాడు కానీ అసలు పేజ్ నెంబర్ సిక్స్టీలో ఏముందో తెలుసా? పేజ్ నెంబర్ అరవైలో చాలా స్పష్టంగా బాత్రూములు కడిగే ఒక లిక్విడ్, ఒక యాసిడ్ లాంటిది, ల్యాబ్స్ అని ఇంకోటి ఏదో ఉంది పేరు, అది కలిపారని చెప్పేసి అని అక్కడ రిపోర్ట్లో చాలా స్పష్టంగా ఉంది. వీటిని అన్నిటినీ డైవర్ట్ చేయడానికే వాళ్ళ నాయకుల చేత, అంబటి రాంబాబు చేత, జోగి రమేష్ చేత chandrababu naidu గారిని, లోకేష్ గారిని బూతులు తిట్టించి కార్యకర్తలను రెచ్చగొట్టి ఏదో రకంగా విధ్వంసం సృష్టించాలని చెప్పేసి అంబటి రాంబాబుని కావాలని చెప్పేసి అంబటి రాంబాబుని బలి చేసేసారు. అదేదో అడ్డగోలుగా వచ్చేసి వాగేసి డైవర్ట్ చేసే ప్రయత్నం అనమాట ఇవన్నీ కూడా. వాళ్ళు వచ్చి ఏం చెప్తున్నారంటే సిట్ మీరు శుద్ధపోసలని చెప్పేసి అని క్లియరెన్స్ ఇచ్చేసిందా అంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాట, రోజా మాట్లాడే మాటలు కాదు.
జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాట అనమాట. ఇంత స్పష్టంగా ఇంత అడ్డంగా దొరికేసిన తర్వాత కూడా మీరు ఏదో ప్రజలను మభ్యపెట్టాలి, మోసం చేయాలి, ఇంకెలాంటి ప్రయత్నాలు ఏమైనా ఉంటే ఆపుకుంటే మంచిది. ఆల్రెడీ జనాల్లో ఒక క్లారిటీ ఉంది, మీరు తిరుమల వెంకటేశ్వర స్వామిని కూడా వదలలేదు అనేది. ఇవాళ అదే విషయం జోగి రమేష్ రోజా మాట్లాడుకున్న మాటల ద్వారాగా మరొకసారి స్పష్టమైంది, అంతే తేడా. నిన్నటి నుంచి వైసీపీ నాయకులు లేదంటే సాక్షి టీవీలో పనిచేసే కొంతమంది యాంకర్లు, కొంతమంది మేధావులు మామూలు ఏడిపాడట్లా. ఈ కల్తీని వ్యవహారం గురించి అడ్డంగా దొరికేసిన తర్వాత chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, కొంతమంది మంత్రులు కలిసి ప్రెస్ మీట్ పెట్టి చాలా స్పష్టంగా చాలా వివరంగా అసలు ఏం జరిగిందనేది ప్రజలకు వివరించి చెప్పారు. వీళ్ళు నెయ్యి వాడలేదు, అనేక రసాయనాలతో కూడిన కెమికల్స్ వాడారు, కల్తీ నెయ్యి వాడి, కల్తీ నెయ్యి కూడా కాదు, ఆ ఛార్జ్షీట్లో అసలు నెయ్యే కాదని తేలింది. ప్రజలను ఇలా మోసం చేశారని చెప్పేసి అని వివరంగా ఒక ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఏడుపులు చూడండి. జంతువుల కొవ్వు ఉందా, లేని కొవ్వు కోసం అల్లాడిపోతున్నాడమ్మా అని చెప్పేసి మహేశ్వర్ గారు ఒకడు, నాస్తికులందరూ కలిసి హిందూ ధర్మం గురించి మాట్లాడడం పెద్ద జోక్ అని ఒకడు, బాబుకు దమ్ముంటే ఇవే కొవ్వు మాటలు పబ్లిక్లోకి వెళ్ళి మాట్లాడమనండి. ఆల్రెడీ సిబిఐ ఇచ్చిన ఛార్జ్షీట్లో ఉన్న రిపోర్ట్ ఏదైతే ఉందో చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు, వాటి గురించి చెప్పుకొస్తున్నారు. ఇంకా అతిపెద్ద జోక్ ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఇక్కడ అసలు సిట్ తేల్చింది ఏంటి, అసలు వాళ్ళు వాడింది నెయ్యే కాదని. ఇక్కడ వీళ్ళు ఏమని మాట్లాడుతున్నారో, జంతువుల కొవ్వు ఉందా అని మాట్లాడుతున్నారు. అసలు నెయ్యే వాడలేదు, నెయ్యి కానీ నెయ్యి వాడిందే నెయ్యి కానప్పుడు అనేక రసాయనాలతో కూడిన ఒక మిశ్రమం లాంటిది నెయ్యి లాంటిది, నెయ్యి కాదు కానీ నెయ్యి లాంటిది కానీ నెయ్యి కాదు. మీరు కెమికల్స్ వాడి తయారు చేసి చివరికి బాత్రూంలో వాడే ఈ యాసిడ్ ఏదో ఒకటి ఉంటుందంట, ల్యాబ్స్ అని ఇంకోటి ఏదో ఉంది, దాన్ని కూడా వాడారని చెప్పేసి అని చాలా స్పష్టంగా చెప్తుంటే ఇక్కడికి వచ్చి మీరు మాట్లాడే మాటల. నిన్న వైవి సుబ్బారెడ్డి ఏం మాట్లాడాడో ఒకసారి వినిపిస్తామనంటే, ఇదే కల్తీ నెయ్యి గురించి నేషనల్ మీడియాతో మాట్లాడుతూ చాలా స్పష్టంగా, అవునండి కల్తీ జరిగింది, కల్తీ జరిగిన మాట వాస్తవం, అందులో కొంతమంది వ్యక్తుల ప్రమేయం ఉంది, కొంతమంది అధికారులు ఇంకొంతమంది కలిసి నెయ్యిని కల్తీ చేశారని చెప్పేసి అని నేషనల్ మీడియాతో మాట్లాడాడు. ఒకసారి వినిపిస్తా వినండి.
Involvement. And yes, I agree that they have submitted in their report that ghee is adulterated. And they have also mentioned adulterated ghee supplied because of so many people's involvement and some officers' involvement, some third person's involvement in the, all those people were named and charge sheeted also. Ghee is adulterated, adulterated with some palm oil, some kernel oil, some other uh, items, whatever it is that is found in the C, uh, C B I S I T report that is.
విన్నారు కదా, ఎక్కడైనా సిగ్గుపడంటారా పోరం బొగ్గలారా.
ఇంక మనకి ఎంతసేపు ఆ సాక్షిలో కూర్చొని ఆ ఈశ్వర్ గడు ఒకడు, ఆ కారుమూరి వెంకటరెడ్డి గడు ఒకడు, ఇంక ఇద్దరికి పని పాట ఏముండదు. ఇంకా ఎంతసేపు chandrababu naidu గారిని మీద పడో లేదంటే ఇంకొక రకంగా ఏడవడం తప్పితే, అదిగో సుబ్బారెడ్డి చెప్తున్నాడు, నేషనల్ మీడియా మొత్తం మీ ముఖం తుప్పుకు నుమ్మేసేస్తుంది. నేషనల్ మీడియా మొత్తం అసలు ఎక్కడ చెప్పింది, సిట్ ఎక్కడ చెప్పింది, ఎలాంటి కల్తీ జరగలేదు అని చెప్పేసి సిట్ ఏమైనా క్లీన్ చిట్ ఇచ్చిందా అని చెప్పేసి అని నేషనల్ మీడియా మొత్తం ఉదర కొట్టేస్తుంటే నేను అవే ప్రశ్నలు అడగ్గా వైవి సుబ్బారెడ్డి మనం కవర్ చేయలేక ఉన్నమాట వాస్తవం ఒప్పేసుకున్నాడు అన్నమాట. అవునండి, కల్తీ జరిగిన మాట వాస్తవం జరిగింది, కొంతమంది వ్యక్తులు, కొంతమంది అధికారులు, థర్డ్ పర్సన్స్ కూడా ఉన్నారు ఇందులోని, కల్తీ చేసిన మాట వాస్తవమే, పామాయిలు ఇంకోటి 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 జరిగిందని చెప్పేసి అని నేషనల్ మీడియాతో మాట్లాడాడు. మీరు ఎక్కడికి వచ్చి పనికిమాల టైటిల్స్ పెట్టేసి డైలాగులు కొట్టేసి వ్యక్తిగతంగా విమర్శించేసి బాబు గారిని ఏదో రెచ్చగొట్టేసే ప్రయత్నాలు అంతే. ఆ ప్రయత్నంలో భాగంగానే అంబటి రాంబాబు చేత లకారాలతో తిట్టించేశారు డైవర్ట్ చేయడానికి. మీరు ఎలా డైవర్ట్ చేస్తున్నారని చెప్పేసి నేను chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి వివరించి చెప్పారు. అయినా మీ బతుకులకి ఇంకా సిగ్గురాలా, ఇంకా విష ప్రచారమే. సరే, ఇన్ని మాటలు మాట్లాడే మీరు మరి ఎవడో కారుమూరి వెంకటరెడ్డి గారికి చెప్తున్నా, నువ్వు కొవ్వు గివ్వు అని మాట్లాడుతున్నావు కదా, ఇదే దమ్ము జగన్మోహన్ రెడ్డి ఉంటే రేపు పదకొండవ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి మాట్లాడమనండి, బ్రహ్మాండంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళారు మళ్ళీ, అక్కడికి వెళ్ళి మాట్లాడే ఇది ఉండదు, మళ్ళీ అక్కడికి వెళ్ళాలంటే భయం మళ్ళీ వీళ్ళకి. ఆడొక జర్నలిస్టు, నువ్వు ఒక అధికార ప్రతినిధివి మీ పార్టీలకి. ముందు జగన్మోహన్ రెడ్డిని ఇలాంటి వాళ్ళని తీసేస్తే కానీ నువ్వు బాగుపడవు అన్న. ఆ ఈశ్వర్ కానీ ఆ కారుమూరి వెంకటరెడ్డి కానీ వీళ్ళు ఏదో నీకు ఫేవర్గా మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి నేను అనుకుంటున్నా, కానీ నిన్ను సగం ఎర్రిపాపన చేసి దిగు వీళ్ళిద్దరే. ముఖ్యంగా సాక్షి యాంకర్ ఈశ్వర్ గారు, ఆడు కొట్టే డైలాగులు, ఆడు కొట్టే ప్రాస, ఆడు ఎందుకు మాట్లాడతాడో, అసలు ఏం చెప్పాలనుకుంటాడో, ఆ డైలాగులు ఎందుకు వస్తాయో, ఆడు అసలు జర్నలిస్ట్ ఎట్టాగయ్యాడు వాళ్ళకి కూడా మాకు అర్థం కాదు. ఎంతసేపు ఆ సినిమా డైలాగులు, ఎంతసేపు ప్రాస కోసం పాకులాడతాడన్న, ఆడికి ప్రతిదీ ప్రాస ఉండాలి. ఓ పది ప్రశ్నలు అంటూ వస్తాడో లేదంటే సినిమా డైలాగ్ వేసుకుని వచ్చేస్తాడో, ఖచ్చితంగా ఆ ప్రాస మిస్ అవ్వకూడదు ఆడికి. ప్రాస లేనిది ఆడు వార్తలు చదవలేడు, ఆడు డిబేట్ చేయలేడు, ఆడు అడ్డగోలు వాదన. కల్తీ నెయ్యి వ్యవహారం గురించి సిట్ క్లారిటీగా చెప్తుంటే లేదండి జంతువులకు లేదని చెప్పేశారు. నెయ్యే వాడలేదని చెప్తుంటే మళ్ళీ జంతువులకు అంటారంటారండి, నాకు అర్థం కావట్లా. నెయ్యి కాని నెయ్యి, నెయ్యి కాదు అది, నెయ్యి కాని నెయ్యి. అన్ని రసాయనాలతో తయారు చేసి నెయ్యిని వాడేశారు, అందులో ఏం కలిసిందో ఏమో కదా. కెమికల్స్ అంటేనే సాధారణంగా మన వీడితో తయారు చేస్తారో మనందరికీ తెలిసిందే.
అంత స్పష్టంగా కనబడుతుంటే కంటికి మీ అడ్డగోలు వాదన ఏంటని అడుగుతున్నా. పోనీ ఓకే, మీరు అనుకున్నది ఓకే, నిజమే అనుకుంది, కాసేపు అనుకుందాం. ఇదే వాదన మీరు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదా రేపు నుంచి, వచ్చి వినిపించమనండి, అయిపోద్ది సింపుల్గా. కాబట్టి దీన్ని వక్రీకరించే ప్రయత్నాలు చేయమాకండి. దొరికేశారు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఏం చేశారు అనేది. దాన్ని కవర్ చేసుకోవడానికే మీ వ్యక్తిగత విమర్శలు వ్యక్తిగతంగా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి మాకు ఒక క్లారిటీ ఉంది. ఇంక మీరు ఎంత కవర్ చేసినా దాన్ని ఎవడో నమ్ముడు గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది.